తిరుపతిలో స్కిల్ వేద కొత్త బ్రాంచ్ ప్రముఖ సింగర్ ఉష ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. భారత్లో వేగంగా ఎదుగుతున్న ఎడ్యుకేషన్ సంస్థలలో ఒకటైన స్కిల్ వేద తన నూతన శాఖను తిరుపతి నగరంలో ఈ రోజు ఘనంగా ప్రారంభించారు. ప్రారంభ కార్యక్రమానికి మాజీ టీటీడీ బోర్డు సభ్యులు పొకల అశోక్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై దీపప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తిరుపతి ఓ ఆధ్యాత్మిక క్షేత్రం మాత్రమే కాకుండా ప్రతిభావంతుల నగరం. ఇలాంటి ప్రాంతాల్లో విద్యను ప్రజలకందించే ప్రయత్నం అభినందనీయం. స్కిల్ వేద తరహా ప్లాట్ఫామ్స్ యువతకు ఉత్తమ భవిష్యత్తును అందిస్తాయి అని అన్నారు. ప్రముఖ సింగర్ ఉషా మాట్లాడుతూ, సంగీతం లాగే విద్య కూడా మనల్ని మార్చే శక్తివంతమైన సాధనం. అలాంటి విద్యను స్కిల్ వేద నూతన విద్యా విధానాలను అందిస్తూ విద్యార్థులకు మంచి మార్గాన్ని చూపుతోంది. ఇది ఎంతో సంతోషకరమైన విషయానికి అని ఆమె కొనియాడారు. ఈ కార్యక్రమంలో సింగర్ ఉష, టీటీడీ మాజీ బోర్డు సభ్యులు పోకల అశోక్ కుమార్, స్కిల్ వేద యాజమాన్యం, ప్రజలు పాల్గొన్నారు.
నమో విష్ణోర్యత్పరమం పదం పర్యాప్యాహంతరాయాయ సర్వస్తోమోతిరాత్రముత్తమమహర్భవతి సర్వస్యాప్తే సర్వస్య రిత్యే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
నారాయణ తే నమో నమో భవనారద సన్నుత నమో నమో నారాయణ తే.